మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR programme లో ముఖ్యంగా తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే ఒక్కసారి చూడండి మిత్రులారా. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి తన గురువైనటువంటి చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకున్న కొన్ని విద్యలలో గ్లోబల్ ప్రచారం అనేది ఒక విద్య ఉంటే ఆ విద్యను నమ్ముకొని తెలంగాణలో ఆయన చెప్పే అబద్ధాల్ని, ఆయన చెప్పే తప్పుడు మాటల్ని నిజాలుగా ప్రొజెక్ట్ చేసి తెలంగాణ ప్రజల్ని ఏమార్చే విధంగా గ్లోబల్ ప్రచారం కోసం మెయిన్ మీడియాని కొనేసిండు. ఇకపోతే మెయిన్ మీడియాని కొనేసినాక ఆయన చెప్పే నిజాలు అనుకుంటారు. ఆ అబద్ధాల మీద ధిక్కార స్వరమే Ts24 news మిత్రులారా. ఇకపోతే ఆ అబద్ధాలు ఏందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఊరూరా మాఫీ సంబురమని తొలి విడతలో లక్ష రుణమాఫీ కింద 11,50,193 మంది రైతులకి 6,000 కోట్ల రూపాయలు జమ చేసినట్టుగా గీ రేవంత్ రెడ్డి చెప్తూ పాలాభిషేకాలు చేపిస్తుండ్రు. పాలాభిషేకాలు చేసేటోళ్ళకి, ముఖ్యంగా పాలాభిషేకాలు చేయమని చెప్పే వాళ్ళకి నేను సూటిగా అడుగుతున్నా, మీకు దమ్ము ఉంటే నాకు ఆన్సర్ ఇవ్వండి. గతంలోనే రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల ప్రకారమే 2014లో 2018లో కేసీఆర్ లక్ష వరకు రుణమాఫీ చేసిందని, దానికోసం 2014లో 16,000 కోట్లని, అలాగే 2018లో 19,193 కోట్ల రూపాయలకు కేసీఆర్ 12,000 కోట్ల రూపాయలు వేసినారు. అంటే ఈ రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటల ప్రకారము, 19,000 కోట్ల రూపాయలు అవసరమైతే 6,000 కోట్ల రూపాయలు వేసినావు. మిగతా పైసలు ఎప్పుడు వేస్తావు? అది కేవలం లక్ష రుణమాఫీ. లక్ష రుణమాఫీ అయిపోయింది అన్నావు కదా, మరి ఎవరిని ఎగ్గొడుతున్నావు? ఎందుకంటే ఇది హస్తము తెలంగాణ పాలిట అభయహస్తం కాదు, ఇది భస్మాసుర హస్తం కాబట్టి నాకు సమాధానం కావాలి. ఇలా కాకపోతే రేపు రైతు రుణమాఫీ కానోళ్ళు రోడ్డు మీదకి వస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే పాలాభిషేకాలు చేసుకోమని పేపర్లకు కోట్ల రూపాయలు ఆడిచ్చి హంగామా చేసుకుంటే అబద్ధమైతే అనుకుంటే నేను చెప్పేటి నిలబడవు. ముఖ్యంగా ఇది ఒక్కసారి చూడండి, మా కలెక్టర్ గారు యువకులు, నవయువకులు మా జిల్లాకి కలెక్టర్ వచ్చిర్రు. జిల్లా యంత్రాంగాన్ని పాలనని గాడిలో పెడతాడేమో అనుకుంటే సారు కండువా కప్పుకోకుండానే పాల ప్యాకెట్లు పట్టుకొని చక్కగా రేవంత్ రెడ్డి ఫోటోలకు పాలాభిషేకం చేస్తుండు. అయ్యా కలెక్టర్ గారు, మీరు గాడిలో లేని పాలనను గాడిలో పెట్టండి సార్. అది పక్కకు పెట్టి కండువా కప్పుకున్న కార్యకర్తలు లెక్క పాలాభిషేకాలు చేయకండి సార్. మీకు చాలా బాధ్యతలు ఉన్నాయి, అద్భుతమైన బాధ్యతలు ఉన్నాయి, మీరు చాలా చేయాల్సినవి ఉన్నాయి. ఇవి కాదు సార్, ఇప్పటికే తెలంగాణలో పోలీసులు కాంగ్రెస్ కండువా కప్పుకోకుండా పనిచేస్తుర్రు. ప్రశ్నిస్తున్నా అన్నట్లాంటి నాట్లంటల మీద దాడులు చేయడానికి పురమాయిస్తుర్రు వెనక నుంచి. నా అక్క నన్ను చంపుతారు, తన బిల్డింగ్ ను కూలగొడతారంటే కేసు పెడితే కేసు కాదు, కాంగ్రెస్ వాళ్ళు చిన్నగా మాట పెట్టి చిన్నగా రాత రాస్తే కేసు అవుతుంది. ఇది ఎట్లా జరుగుతుంది అని సిపి మేడం అడిగితే ఆ మేడం కూడా సమాధానం చెప్పారు. మీరేమో పాలాభిషేకంలో బిజీగా ఉన్నారు, పాలన ఎటు పోవాలి? రాష్ట్రానికి దేశానికి సిద్దిపేట తలమానికంగా అభివృద్ధిలో అడుగులు ముందుకేసినటువంటి సిద్దిపేట జిల్లాలో ఇలాంటి పరిస్థితి దాపురిస్తున్నందుకు నిజంగా బాధగా ఉంది సార్. 6 గ్యారంటీలు అమలు చేసాం, 6 గ్యారంటీలు అమలు చేసామని చెప్తున్నారు. ఏడ అమలు చేసిర్రు, ఎక్కడ అమలు చేసిర్రు, ఎవరికి అమలు చేసిర్రు? పైగా నిన్న కొంతమంది అయితే ఏకంగా హరీష్ రావుని బ్రోకర్ గాళ్ళు, కొంతమంది బ్రోకర్ గాళ్ళు హరీష్ రావుని రాజీనామా చేయమని చెప్తున్నారు. 13 హామీలు అమలు చేయి, అప్పుడే 6 గ్యారంటీలు పూర్తి, ఆగస్టు 15 కల్లా చెప్పినవన్నీ చేస్తే సవాలుకు సిద్ధం. ఇది మగోని లక్షణం. హరీష్ రావు అంటేనే రాజీనామాలు, ఉద్యమాలు, పోరాటాలు, ఇవి ఆయన చరిత్ర. కొంతమంది జోకర్ గాళ్ళు, బ్రోకర్ నా కొడుకులు అనకూడదు కానీ అనాల్సిన పరిస్థితి వస్తుంది. హరీష్ రావు చెప్పినటువంటి మాటలు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఆయన ఆనాడు చెప్పినటువంటి మాటలు వినండి.
రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా, రేపు పొద్దున 10 గంటలకు అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా, నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా?
వచ్చిండా రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా ఆయన మూతి మీద మలిసిన మీసాలే అయితే, మొగోడైతే ఈ సవాల్ని స్వీకరించాలి. ఈ సవాల్ని స్వీకరించకుండా కొంతమంది రెండాగాళ్లతోటి రాజీనామా ఇప్పుడు చేపిస్తామని అనిపిస్తుండు. ఒకసారి వాళ్ళకి చెప్తాను వినండి.
నువ్వు ఉంటే నువ్వు ఆగస్టు 15 లోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు 15 లోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసే వాస్తవ నిజమైతే రాలేపు గన్ పార్క్ దగ్గరికి.
విన్నారు కదా, ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీతో పాటు 6 గ్యారంటీలు, భస్మాసుర హస్తం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు నేను చెప్తాను. ఈ 6 గ్యారంటీలు అమలు చేసే దమ్ముంటే నువ్వు ఇచ్చినటువంటి బాండ్ పేపర్ల మీద ఒక్కొక్కరు మొత్తవారి మాట్లాడతాడు. మా జిల్లా మంత్రి గుడిలో కూర్చొని బాండు పేపర్ మీద గుళ్ళ పూజలు చేసి బాండు పేపర్ మీద రాసిచ్చిన పొన్నం ప్రభాకర్ కు దమ్ముంటే నీ రేవంత్ రెడ్డి నువ్వు అడుగు, ఎందుకు నాతో ఆనాడు రాయించినవు, గెలిచేదాకా బాండ్ పేపర్ సంతకం పెట్టిస్తేవి, ఇప్పుడు ఎందుకు ఆ బాండ్ పేపర్ల మీద రాసిచ్చినటువంటి కాగితాల మీద రాసిచ్చినటువంటి అమలు చేయలేకపోతున్నాం, నేను రాజీనామా చేస్తాను, నువ్వు రాజీనామా చేస్తావా, ఈ ప్రభుత్వం నిలబడే నైతికత లేదు అని చెప్పేసి నీకు దమ్ముంటే మాట్లాడాలి. ఈయన ఒక్కడే కాదు, ఒకలా ఇద్దరు ప్రమాణాలు చేసిర్రు బాండ్ పేపర్ల మీద. ఇగో మా భట్టి విక్రమార్క గుళ్ళకు పోయి బాండ్ పేపర్ రాసి పూజలు చేసి ప్రమాణాలు చేసిర్రు. జనం నమ్ముతారు, జనం నమ్మితేనే మా సునీల్ అన్న వీళ్ళు ఎల్లొచ్చి మాట్లాడుతుర్రు, రాజీనామా ఏమని చెప్తుర్రు. సిగ్గున్నదా మీకు? కనీసం సిగ్గున్నదా? రాజీనామా ఏమనే కొంతమంది జోకర్ గాళ్లకు బ్రోకర్ గాళ్ళకు నేను సూటిగా అడుగుతున్నా, తెలంగాణకి అభయహస్తం అని చెప్పేసి 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 హామీలు ఇచ్చినటువంటి వాళ్ళు ఆగస్టు 15 లోపు కాదు, గెలవగానే ఇస్తామని చెప్పారు కదా, ఆగస్టు 15 ఇచ్చి. ఆ ఆగస్టు 15 లోపు మీరు 6 గ్యారంటీలతో పాటు ప్రతి మహిళకి నెల నెలకి 200 రూపాయలు ఇస్తారా? మీకు శాతం అవుతుందా? ఉచిత బస్సు ఒకటి ఇచ్చి హామీ నెరవేర్చినాం. ఇప్పటి వరకు ఆర్టీసీకి రూపాయి బిల్లు ఇవ్వలే. ఇచ్చిరా? ఆర్టీసీ ఇలా నాశనం అవుతుంది, మీ రాజకీయ క్రీడలో అది ఆగమవుతుంది. ఎందుకు ఆర్టీసీ వాళ్ళకి డబ్బులు ఇస్తలే? నాణ్యమైన కరెంట్ ఎటుపోయింది? ఇంకా పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద డైలాగులు. ఏముంది? 6,000 కోట్ల రూపాయలు ఇచ్చి సంబురం అన్నావు కదా. నేను చెప్తున్నా, దమ్ముంటే మగోడెవడన్నా ఉంటే తెలంగాణలో రైతాంగం కోసం 4,50,000 కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. తెలంగాణను టీడీపీ కాంగ్రెస్ పాలన ఉన్నన్ని రోజులు చంద్రబాబు నాయుడు గురువు అయినటువంటి ఓటు నోటు దొంగ కేసులో ఒక ముద్దాయినటువంటి చంద్రబాబు నాయుడు ఆనాడు సమైక్య రాష్ట్రంలో మాట్లాడిన మాటలేంది? వ్యవసాయం దండిగా అన్నాడు కదా. ఆ వ్యవసాయం దండిగా అన్న టీడీపీ కాంగ్రెస్ లో ఈ తెలంగాణను పాలించినాయి. ఈ కాంగ్రెస్ టీడీపీ పాలన తర్వాత కేసీఆర్ వచ్చినాక కేవలం 2018 తర్వాత ఒక్కొక్క జిల్లాలో పెరిగిన సాగెట్లా పెరిగింది? 4,50,000 కోట్ల రూపాయలు పెట్టి నాణ్యమైన కరెంట్ ఇచ్చి, కాళేశ్వరం నీళ్ళిచ్చి, ఊరూర్ల చెక్ డ్యాములు నింపి, ఖరాబైనటువంటి పాడైనటువంటి వంతెల్ని కట్టి, ఊళ్ళ నీటి శాతాన్ని పెంచి, రైతులకి పెట్టుబడి సాయం అందించి, తెలంగాణలో రైతాంగాన్ని ధైర్యంగా నిలబెట్టి సాగును పెంచినటువంటి చరిత్ర ఇది. నేను చెప్తలేను, గవర్నమెంట్ ఇస్తున్న లెక్కల ప్రకారం చెప్తున్నా. నా సిద్దిపేట జిల్లాలో 6 లక్షల ఎకరాలు ఉంటే కేసీఆర్ వచ్చినాక 9 లక్షల ఎకరాలు సాగుకొచ్చింది, 43% పెరిగింది. నీ కాంగ్రెస్ నీ టీడీపీ హయాంల కంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి కంటే సాగు పెరిగింది, సాగు పెరిగింది. సిరిసిల్ల తీసుకోండి, 1 లక్ష ఎకరాలు ఉంటే 3 లక్షల ఎకరాలు వాడుతుంది. ఇవి లెక్కల ప్రకారం జిల్లా జిల్లాలుగా ఇంతింత శాతం పెరిగింది. దీనికి కారణం కేసీఆర్. కేవలం 6,000 కోట్ల రూపాయలు ఇచ్చి సంబురమని రైతుల్ని ఏమరుస్తావా? నువ్వు వచ్చినాక ఈ 6,000 కోట్లు కాదు, నువ్వు నాణ్యమైన కరెంట్ ఇయ్యక కాలిపోయిన మోటార్ల ఖర్చు ఎంత? నువ్వు వచ్చినాక తెలంగాణలో పడిపోయిన రియల్ ఎస్టేట్ శాతం ఎంత? నువ్వు వచ్చినాక వ్యవసాయం వద్దు అని చెప్పి వదిలేసిన వాళ్ళ ఆలోచన ఎంత? ఒక్కసారి ఆలోచన చెయ్యి. నువ్వు రైతాంగానికి ఇచ్చింది 6,000 కోట్లు. వాస్తవంగా కేసీఆర్ ఉంటే 7,000 పైచిలుకు కోట్లు రైతు బంధు కిందనే ఇస్తాను. నిజంగా నువ్వు మగోనివైతే నీ మీతి మీద మొలిసిన మీసాలే అయితే నువ్వేమన్నావు? రైతు భరోసా అన్నావు కదా. గా రైతు భరోసా ఇయ్యాలంటే 11,000 కోట్ల రూపాయలు కావాలి. రైతు భరోసా ఊర్లలోకి వెళ్ళి ఇప్పుడు పొలాలు వేస్తుర్రు, వాళ్ళకి డబ్బులు కావాలి. రైతుకు పొలాలకు సంబంధించినటువంటి వ్యవసాయ సాగు కోసం ఇస్తా అన్నటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి నువ్వు పెంచి ఇస్తా అన్నటువంటి అమౌంట్ 11,000 కోట్లు, నువ్వు ఇచ్చింది 6,000 కోట్లే. దీనికి ఏదో ఘనకార్యం చేసినట్టుగా పాలాభిషేకాలు, అదొక పెద్ద కార్యక్రమం లెక్క. ఇంకా దీనిలో ఒకరా ఇద్దరా ఏంది వీళ్ళ కథ చూస్తే నవ్వొస్తుంది. పాలాభిషేకాల కోసం పైసలా, యాడ్స్ కోసం, రుణమాఫీ ప్రచారం కోసం 100 కోట్ల ప్రకటనలు. ఆనాడు తీన్మార్ మల్లిగాడు ఏమని మాట్లాడిండు? ఇది క్విడ్ ప్రో, డైరెక్ట్ గా మీడియా వాళ్ళకి యాడ్స్ ఇచ్చి మీడియాను కొంటుర్రు, ఇది నేరము అన్న తీన్మార్ మల్లిగాడు ఏడవన్నాడు. నువ్వు కూడా ఈ రేవంత్ రెడ్డి కూడా అన్నాడు, ఏమన్నాడు? కేసీఆర్ అయ్యా జాగీరా, బీఆర్ఎస్ పార్టీ అకౌంట్ లో 1300 కోట్లున్నాయి, దానిలోకించి ఎందుకు ఇవ్వలేదు అన్నాడు. మరి నీ అయ్యే జాగీరా ఇది? తెలంగాణ ప్రజల చెమట చుక్కలే కదా, నువ్వెట్లా యాడ్స్ కోసం 100 కోట్లు ఖర్చు పెడుతున్నావు? దీనికి సమాధానం చెప్పు, దీనికి సమాధానం చెప్పు. ఇది వదిలేసి అబద్ధాలతోటి, తప్పుడు కథనాలతోటి, దొంగ రాతలతోటి తెలంగాణ ప్రజల్ని ఏమారుస్తా అంటే చెప్పుతో కొడతారు బిడ్డ, గుర్తుపెట్టుకో. నీ సీటు కావడం కోసం, నీ సీటు పదిలంగా ఉండడం కోసం గూడెం మహిపాల్ రెడ్డికి IT raids జరిపించి భయపట్టించి కండువ కప్పితే ఆడ పటాన్చెరు పరిస్థితి ఏంది, కాంగ్రెస్ జెండా మోసినటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచన చేయండి. గిదే గూడెం మైపాలు అక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు బెదిరిస్తుండే ఇప్పుడు కూడా. వాళ్ళు ఏడికి పోవాలి? నీ సీటు బాగుంటే, నీ ముఖ్యమంత్రి సీటు బాగుంటే సరిపోతుందా? నీ జెండా నువ్వు అసలు కాంగ్రెస్ వ్యతిరేకి. నువ్వు ఓటు నోటు కేసులో ఒక జాతీయ పార్టీ అవసరం ఉందని కాంగ్రెస్ పార్టీలో డబ్బులు ఇచ్చి ఉన్నావని చెప్పి నీ కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా ఉన్న ఒకటి మాట్లాడిండు. నువ్వు కాంగ్రెస్ పార్టీని కాపాడతావా? ఇలా తెలంగాణలో ఏం జరుగుతుంది చాలా మందికి తెలియాలి. ఇష్టారీతిగా ఎవడో ఏదో మాట్లాడుతా అంటే నేను ఊరుకో ఉన్నా. ఇంకేమంటారు? గ్రూప్ 2 వాయిదా, గ్రూప్ 2 వాయిదా కంటే ముందు రుణమాఫీ ప్రచారం కోసం 100 కోట్లు. ఎస్, ఇలా మీడియాని మేనేజ్ చేసినావు రేవంత్ రెడ్డి, నీ గురువు చెప్పినటువంటి గ్లోబల్ ప్రచారాన్ని నువ్వు నమ్ముకున్నావు. అందుకని ఇలా 100 కోట్ల రూపాయలతోటి మెయిన్ మీడియానంతా నీ గుప్పెట్లో పెట్టుకున్నావు. నిజంగా నీ మెయిన్ మీడియా నీకు అమ్ముడు పోకపోతే విశ్వనగరం వేదిక పైన తెలంగాణలో చదువుకున్న నిరుద్యోగులు, ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నిరుద్యోగులు హైదరాబాద్ లో ధర్నాలు చేస్తే ఎందుకు పేపర్లు రాయలే? ఎందుకు ఛానళ్ళు చూపియలే? మా బక్కా జడ్సను ఛానళ్ళను చూపించుకుంటా అమ్మ నా బూతులు తిడితే మీడియా వాళ్ళు మాకు పైసలు వస్తున్నాయి ఎన్నైనా తింటేనే అనుకుంటారట మెయిన్ మెయిన్ మీడియా వాళ్ళు. ఈ వెలుగు పేపరు ఆయన జీవితంలో వెలుగు నిండితే చాలు, తెలంగాణ ప్రజలతో మాకేం సంబంధము అన్నట్టుగా తప్పుడు కథనాలనే గొప్పగా చిత్రీకరిస్తుండు. దీనిపైన తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఇలా 6,000 కోట్ల రూపాయలు వేసి సంబరము అని పాలాభిషేకాలు చేయించుకుంటున్నావు, 100 కోట్ల రూపాయలతో యాడ్ చేయించుకుంటున్నావు. కానీ నువ్వు ఇస్తా అన్న రైతు భరోసా అమలు చేసుంటే ఇవాళ 11,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకే పోయేది. గదాని గురించి ఎందుకు మాట్లాడతలేవు? రైతు భరోసాను మింగి ముసలోళ్ళకి ఇవ్వాల్సినటువంటి పింఛన్ ఒక నెల మింగి రైతు రుణమాఫీ అని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటున్నావా? తెలంగాణ సమాజంలో కేసీఆర్ రైతాంగాన్ని నిలబెట్టడం కోసం 4,50,000 కోట్ల రూపాయలలో నువ్వు ఇచ్చిన కథ ఎంత? 6,000 కోట్లు ఎంత? దీనికి రుణమాఫీ ఎందుకు? కలెక్టర్ లాంటి వాళ్ళు కండువా కప్పుకోకుండా పాలాభిషేకాలు ఎందుకు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా క్వశ్చన్ చేస్తే ఏ కేసు పెట్టాలి? శ్రీనివాసరెడ్డిని ఎట్లా జైలుకు పంపించాలి? నన్ను జైలుకు పంపిస్తే నాలాంటి వేల మంది పుడతారు. తెలంగాణ అంటేనే పోరాట గడ్డ, ఉద్యమాల అడ్డ. ఉద్యమాల నుంచి ఉద్యమించడమే తెలుసు, గుర్తుపెట్టుకోండి. చాలా చెప్పేటివి ఉన్నాయి, చాలా మాట్లాడేటివి ఉన్నాయి, ఖచ్చితంగా మాట్లాడతా. సంబంధం లేని మాటలు, పొంతన లేని ముచ్చట్లుంటాయి. 16,000, 12,000 అని 28,000 కోట్ల రూపాయలు రైతు. ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఇలా జీవితంలో మొత్తం 10 ఏళ్లలో ఏం చేయండి? ఇగో కేసీఆర్ 10 ఏళ్ళలో చేయలేంది మేము ఏం నెలలో చేసినామట. 21,000 కోట్ల రూపాయల మాపేసినామని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి అన్నాడు. మరి నిన్నేమన్నావు, మొన్నేమన్నావు? 28,000 కోట్లు అన్నావు, మళ్ళీ 21,000 కోట్లు అంటున్నావు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అబద్ధాలు మాట్లాడచ్చా? మొన్న అయితే ఏకంగా తెలంగాణ ప్రజలకు తెలవాలి, ప్రతి నెల ఎక్కంగానే నెల రాగానే 7,000 కోట్ల రూపాయలు మిత్తే కడుతున్నాం అన్నావు. ముఖ్యమంత్రి ఉండి ఈ ముండమాపి మాటలు మాట్లాడచ్చా? అబద్ధాలు మాట్లాడచ్చా? నువ్వు కట్టింది ఎంత, అసలు రుణం ఎంత? ఇట్లా ముండమోపి మాటలు మాట్లాడి, అబద్ధాలు మాట్లాడి ఈ అబద్ధాల్ని నిజాలు ఏందో చెప్పే ప్రయత్నం చేస్తున్న నాటంటోళ్ళ మీద కొంతమంది పేటీఎం గాళ్ళని జమ చేసి విజయవాడ కేంద్రంగా రేవంత్ రెడ్డిని ఎవరైనా కామెంట్ చేస్తే వందల మంది బూతులు తిట్టడం, బూతులు కామెంట్లు పెట్టడం, ధమ్కీలిచ్చే ప్రయత్నాలు చేయడం చేస్తుర్రు. ఇది చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర. ఆలోచన చేయాలి. చాలా సంఘటనలు ఉంటాయి. ఇక కొంతమంది అయితే ఓపెన్ గా రాస్తారు, రేవంత్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వం పైన ప్రజల సొమ్మును వృధా చేస్తున్నామని నీతి కథలు చెప్పిండు. ఇప్పుడు ఏదేదో ఇంకా అంటారు కదా, ఏదో గుడిసెలా దూరిండు అని చెప్పేసి ఆ డైలాగులు వేస్తుర్రు. తెలంగాణ సమాజం సోయికి వచ్చింది బిడ్డ, నీ కథలు నడవై, నీ కథలు నడవై, నీ డ్రామా లాగై, ప్రతిదీ ప్రతిదీ. ఇక ఈ భాష రాదు కానీ 100 రోజుల్లో 6 గ్యారంటీలని దేవుని సాక్షిగా అంటివి, మరి ఎటువైనాయి అని చెప్పేసి ఒక్కొక్కరు గట్టిగా అడుగుతుర్రు. గట్టిగా అడిగితే సమాధానం చెప్పకుండా బూతులతోటి ఎన్ని రోజులు నెట్టుకొస్తావు రేవంత్ రెడ్డి ఇట్లా? ఎన్ని రోజులు తప్పుడు కథనాలతోటి, తప్పుడు వ్యాసాలతోటి మీడియాని మేనేజ్ చేసి కొంతమంది బ్రోకర్ గాళ్ళను, కొంతమంది జోకర్ గాళ్ళను, ఇంకొంతమంది రౌడీలతోటి ఎన్ని రోజులు ప్రభుత్వాన్ని నడిపిస్తావా? ఇది తెలంగాణ ప్రభుత్వము ఎట్లా ఉండాలి? ఏదో పీక్తా పొడుస్తా అని కనీసం సచివాలయానికి ఇంటర్నెట్ బిల్ కట్టలేను. ఇంకా దానికి ఒకడు అంటాడు, ఇది కేసీఆర్ ఒక రేవంత్ రెడ్డి ఒకటే చేసిండా, కేసీఆర్ కూడా చేసిండు. అరే ఎవడు చేస్తే ఏందిరా, కేసీఆర్ ఏమైనా సొంతానికి వాడుకున్నాడా సచివాలయానికి ఇంటర్నెట్ బిల్లు? లేదంటే ఏదన్నా కేసు పెట్టాలి శ్రీనివాస్ మీద, ఏదన్నా కేసు పెట్టాలి. ఏం కేసు పెడతారు? ఏదన్నా ఒక కేసు పెట్టి లోపటేయాలి. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు అబ్బాయి మీరు? రాజీనామా లేఖ చూస్తే మీకు అర్థమవుతుంది.
నిజంగా.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను బజార్లో నిలబెట్టిన రెండాగాళ్ళకు పాలన చేత కాకపోతే రాజీనామా చేసి మేనండి. దీని మీద కొంతమంది కామెంట్లు. ఏంది ఈ సచివాలయానికి ఇంటర్నెట్ కట్టలేని పరిస్థితికి తెలంగాణ వచ్చిందా? హైదరాబాద్ అంటే ఎంత బ్రాండ్ ఇమేజ్, ఆ బ్రాండ్ ఇమేజ్ ని బజార్లో నిలబెట్టిరంటే కోపాలు వస్తున్నాయా మీకు? ఏం రేవంత్ రెడ్డి నిద్ర పడతలేదా? ఎట్లనే బాబు. మిత్రులారా, తెలంగాణ సమాజంలో జరుగుతున్న దుర్మార్గాల పైన ఆకుల రెడ్డి గట్టిగానే మాట్లాడతాడు. కొద్దిగా ఇబ్బంది అయినా కూడా తెలంగాణ స్వాభిమానం, తెలంగాణ మీద స్వాభిమానం ఉన్న వాళ్లకు నా మాటలు నచ్చుతాయి. తెలంగాణ బాగుండాలని కోరుకునే వాళ్ళు నా ఛానల్ని చూస్తారు. తెలంగాణ పక్షాన నిలబడి యుద్ధం చేయాలనుకునే వాళ్ళు నాతో నడుస్తారని కోరుకుంటున్నా. Stay on Ts24 News. నేను మీ ఆకుల రెడ్డి.